హలో, నేను మిస్సెస్ రావు. ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి ఎవరికైనా. అది జగన్మోహన్ రెడ్డి గారికి అవసరానికి మించి ఉన్నట్టు ఆయన వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థలకు సంబంధించి కొన్ని కొన్ని చోట్ల అవిశ్వాసం పెట్టారు. ఆ అవిశ్వాసంలో అక్కడ ఉండేటువంటి పాలక వర్గాలను మార్చేటువంటి ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నంలో భాగంగా అధికారంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడక్కడ పోటీ పడ్డారు. పూర్తి స్థాయిలో పోటీ పడలేదు. అయితే కొన్ని చోట్ల మాత్రం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి అని ప్రయత్నం చేసింది, అక్కడ పాలక వర్గంలోకి రావాలి అని. అది ఫెయిల్ అవ అయ్యాయి కొన్ని చోట్ల. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, కార్పొరేటర్లు కానీ, లేదా కౌన్సిలర్లు కానీ ఎక్కువగా ఆ పార్టీ వాళ్ళే గెలిచారు. ఎలా గెలిచారు అనేది కూడా రివీల్ చేసుకుంటే మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఆ రోజున ఎన్నికల కమిషన్ మీదనే జగన్మోహన్ రెడ్డి గారు తిరగబడ్డారు. ఆ రోజు ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి మీద ఎలా ఆయన చేశారో తెలుసు. అది కోర్టులకు కూడా వెళ్ళింది, అదంతా మనం చూసాం. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం కోల్పోయిన తర్వాత ఇంకో రకంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారని చెప్పి చెప్పచ్చు. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి అంటున్నారు ఆయన. మరి అప్పట్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు ఏ రాజ్యాంగం నడిచింది? ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఏముంది, రాజారెడ్డి రాజ్యాంగం నడిచింది అని అంది. సో కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరొక రకంగా వ్యవహరించడం అనేది అన్ని పార్టీలకి ఆనవాయితీగా మారిపోయింది. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? టూ పాయింట్ ఓ అంటున్నారు. టూ పాయింట్ ఓ ఎలా ఉంటుంది అనేటువంటి దాన్ని ఈ మధ్యకాలంలో స్థానిక ప్రభుత్వాల పాలక వర్గాల ఎంపిక జరిగిన తర్వాత ఆయన దాదాపు ముప్పై ముప్పై తొమ్మిది చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలక వర్గాల్ని మళ్ళీ ఉన్నాయి, నిలబెట్టుకున్నాయి, వాటి అధికారాన్ని నిలబెట్టుకున్నాయి ఆ పాలక వర్గాలు. ఆ పాలక వర్గాల్లో జరిగినటువంటి ఈ ఎన్నికల్ని, పరోక్ష ఎన్నికల్ని ఉప ఎన్నికలుగా భావించారు ఆయన. సో దాంతో ఎవరెవరైతే తమ పాలక వర్గాన్ని నిలుపుకున్నారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు త్రీ డేస్ బ్యాక్. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఉద్దేశించి మాట్లాడారు. మీరు ఇంత ఆత్మవిశ్వాసంతో ఉన్నారు, అదే నాకు బలము, విశ్వసనీయతకి, విలువలకి కట్టుబడి ఉన్నారు మీరు. మాట తప్పని మడమ తిప్పనటువంటి నేతను తాను, తన కార్యకర్తలు కూడా అలానే ఉండాలి, ఇలానే కంటిన్యూ కాండి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా మూడు సంవత్సరాలు అనేది కళ్ళు మూసి కన్ను తెరిచే లోపల అయిపోతాయి. నెక్స్ట్ మనమే అధికారంలో రాబోతున్నాము. వచ్చిన తర్వాత ఖచ్చితంగా కార్యకర్తలకు న్యాయం చేస్తాను. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే కరోనా వచ్చింది, అందువల్ల కొంత నిర్లక్ష్యం జరిగింది కార్యకర్తల పట్ల. ఈసారి అలా జరగదు అని చెప్పి హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. సో అంతవరకు బాగానే ఉంది. అయితే అనంతపురం జిల్లాలో జరిగినటువంటి ఆ అవిశ్వాస తీర్మానం సందర్భంగా జరిగినటువంటి గొడవను దాన్ని ఉదహరించారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. ఆయన ఏ విధంగా అక్కడుండేటువంటి ప్రత్యర్థుల మీదకు దూసుకు వెళ్ళారో చూసి అలా నిలబడాలి అందరూ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అంటే గొడవలకి దిగి మీరు నిలబడండి, కొట్లాటకి మీరు రెడీగా అండి, ఈ విషయాన్ని ఆయన చెప్తూ ఉన్నారు. అంతేకాదు, మళ్ళీ అధికారంలోకి వస్తే నేను కార్యకర్తలకి న్యాయం చేస్తాను, లేదంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కేసులు పెడతాను, సప్త సముద్రంలో అవతల ఉన్నా కానీ అధికారులను తీసుకొచ్చి శిక్షిస్తాను, ఇలాంటివి మాట్లాడుతున్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడానికి తయారు చేసుకున్నటువంటి ఎజెండా ఏంటనంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడులు దాడుల కోసం అధికారం కావాలి, మళ్ళీ అధికారులను బట్టలిప్పదీసి కొట్టడానికి నిలబెట్టడానికి అధికారం కావాలి, సప్త సముద్రాల అవతల ఉన్న తీసుకొచ్చి వాళ్ళని శిక్షించడానికి అధికారం కావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి కక్ష ఏదైతే ఉందో దాన్ని తీర్చుకోవడానికి మళ్ళీ అధికారం కావాలి అని చెప్పి అంటున్నారు. మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఇదే ఎజెండాతోటి మళ్ళీ ప్రజల్లోకి వెళ్తారా అని అంటే ఆ దిశగానే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు అని అంటే రాబోయేటువంటి రోజుల్లో గొడవలకి మీరు సిద్ధపడాలి, ఆ విధంగా ఆదర్శంగా ఉండాలి అని చెప్పి మిగతా వాళ్ళకు కూడా చెప్తున్నారు. ఏంటి ఎంత ఆయన చేసింది ఏంటి అని అంటే నేను మీకు చూపిస్తాను తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఏం చేశారు అనేది. ఆయన ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక లీడర్ ఆయన, సో ఒక ఇన్ఛార్జ్గా ఉన్నారు ఒక కాన్స్టిట్యున్సీకి. మరి ఆయన చేసింది ఏంటి, ఆయన ఏం చేశారు అని అంటే నేను మీకు చేసి చూపిస్తాను ఆ వీడియో, అది చూద్దరు కానీ మీరు ఆ విధంగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. మరి ఆయన ఆ స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఆయన ఎలా రియాక్ట్ అయ్యారో చూద్దాం. సో ఇది ఎన్నికల సందర్భంగా అక్కడ రాప్తాడులో ఇక్కడ చూడండి, ఈయన చూడండి ప్రత్యర్థుల మీదకి ఎలా దూసుకెళ్తున్నాడు. అక్కడ పోలీసులు అడ్డుకుంటున్నప్పటికి కూడా ఆయన ఆగకుండా పోలీసుల మీద దూసుకెళ్ళిపోతున్నారు.
సో ఆ విధంగా ప్రత్యర్థుల మీద తిరగబడాలి అంటారు. అలాగే ఇంకొక వీడియో కూడా ఇది ఉంది, దూసుకెళ్తున్నారు చూడండి, పరిగెత్తుకుంటూ అవతల వాళ్ళ మీదకి దూసుకెళ్తున్నారు. అక్కడ పోలీసులు ఉన్నారు, ప్రొటెక్షన్ ఉంది, వాళ్ళను కూడా నెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు ఆయన. సో ఆ విధంగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అంటే దౌర్జన్యాలు దిగమని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీదకి ఈ విధంగా దూసుకెళ్ళి మీరు చెయ్యండి అని చెప్పి చెప్తున్నారు ఆయన. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలని దాదాపుగా పదిహేను నుంచి ఇరవై మంది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చేతిలో చనిపోయారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నలుగురు ఐదుగురు చనిపోయారు. అంటే పొలిటికల్ మర్డర్స్. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమికి సంబంధించినటువంటి కార్యకర్తలే ఎక్కువ మంది పొలిటికల్ మర్డర్కు గురయ్యారు డేటా తీస్తే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, తొలి రోజుల్లోనే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజుల్లోనే తమ కార్యకర్తల్ని చంపేస్తున్నారు, ముప్పై మందిని చంపేశారని చెప్పేసి వెళ్ళిపోయారు ఢిల్లీ. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, రాష్ట్రపతి పాలన పెట్టాలి అని. మరి ఆ లిస్ట్ ఇవ్వండి అని చెప్తే ఇంతవరకు ఇవ్వలే. ఎవరెవరిని మీ ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి పార్టీల కార్యకర్తలు ఎవరెవరిని చంపారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని లిస్ట్ ఇవ్వండి అని అంటే దానికి సమాధానం లేదు. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం ఇప్పటి వరకు పదిహేను నుంచి ఇరవై మంది దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతుల్లో మర్డర్ కాబడ్డారు, పొలిటికల్ మర్డర్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈ సంఘటన చూస్తే కనుక రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఏం కావాలని ఆశిస్తూ ఉన్నారు? తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను వెంటాడండి, వేటాడండి అని చెప్తున్నారు. ఇప్పుడు ఇదిగో ఇక్కడ చూడండి, వెళ్ళి దూసుకెళ్తున్నారు, పోలీసులు ఉన్నారు, అధికారం ఉంది, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడరు దూసుకెళ్తున్నారు అని అంటే రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్తున్నారు, అన్ని చోట్ల అదే ఉండాలని. అలాగే రాయలసీమలో ఉండేటువంటి మరొక లీడర్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడరు, నాకు అతని పేరు గుర్తు రావట్లేదు, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఆయన వీడియో కూడా. ఆయన ఏమంటారంటే, లేపేయటం మొదలు పెడితే లోకేష్ దగ్గర నుంచి మొదలు పెడతామని చెప్పి చెప్తున్నారు. ఆ వీడియో కూడా వైరల్ అయింది ఈ మధ్యకాలంలో బాగా. మరి అలాంటి వాళ్ళ మీద కనీసం ఈ కూటమి ప్రభుత్వం కేసులు పెట్టాలి అనేటువంటి ఆలోచన కూడా చేయటం లేదు. అందుకే ఇలాంటి దృశ్యాలు చూడాల్సి వస్తుంది మనం. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికి కూడా ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలకు సంబంధించిన కార్యకర్తల మీదకి బహిరంగంగా పోలీసుల మధ్యలోనే దూసుకెళ్తున్నారు ఆయన తోపుదుర్తి.
ఈయన్ని ఆదర్శంగా తీసుకోమని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి టూ పాయింట్ ఓ అని అంటే అదేనా? రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ మేనిఫెస్టో కూడా ఇదే ఉండబోతుందా? ఇలాంటిదే ఉండబోతుందా? ఇలాంటివి ఎంకరేజ్ చేయటము లేదంటే కార్యకర్తలు ఈ విధంగా ఉండాలని చెప్పడము అనేది మరి జగన్మోహన్ రెడ్డి గారి టూ పాయింట్ ఓకి రాచబాట వేస్తున్నారా ఇలాంటి సంఘటనలతోటి? అసలు ఆంధ్రప్రదేశ్ సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు? నెక్స్ట్ ఎలక్షన్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే ఏం చెప్పదలుచుకున్నారు ఆంధ్రప్రదేశ్ సమాజానికి? తెలుగుదేశం పార్టీ వాళ్ళని నరికేస్తామని చెప్పి నరికేయడానికి అధికారం ఇవ్వండి అని చెప్పి అడుగుతారా? లేదు అధికారులని బట్టలిప్పి నిలబెట్టడానికి అధికారం కావాలని అడుగుతారా? లేదా వెళ్ళిపోయినటువంటి అధికారులను లేదా రిటైర్ అయినటువంటి వాళ్ళని కూడా వదలకుండా మళ్ళీ తీసుకొచ్చి మేము శిక్షిస్తామని చెప్పి మీరు మేనిఫెస్టో పెట్టుకొని ఎజెండా పెట్టుకొని ప్రజల మధ్య కోర్టులకు వెళ్తారా? ఏ ఎజెండాతోటి వెళ్ళాలనుకుంటున్నారు టూ పాయింట్ ఓలో? మరి ఈ అన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి దిశానిర్దేశం ఏంటి అనేది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే అర్థం కావాలి. కూటమి ప్రభుత్వానికైతే బహుశా ఆయన ఇస్తున్నటువంటి దిశానిర్దేశం దాని మీద దాని మీద ఇంటెలిజెన్స్ కూడా దృష్టి సారించినటువంటి దాఖలాలు లేవు. మరి ఇలాంటి వాటిని అన్ని ఎంకరేజ్ చేసుకుంటూ పోతే రాష్ట్రంలో పరిస్థితి ఏంటి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.